Hi hello friends, welcome back to our channel. Mangala తమ్ముడు కాళీ అయితే జైలు నుంచి సత్ప్రవర్తనతో అయితే విడుదల కాబోతున్నాడు. మరి ఒక్కసారిగా మనోహరి వెన్నులో అయితే వణుకు పుట్టబోతుంది. ఇక కాళీ బయటకు వచ్చిన తర్వాత కథలో ఏం జరగబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్స్ కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసేయండి. అయితే ఇక ఇదిలా ఉండగా మిస్ అమ్మ నువ్వు వెళ్ళొద్దు అంజలి, నువ్వు వెళ్తుంటే నాకెందుకనో ఏదో తప్పు జరుగుతుందేమో అనిపిస్తుంది, అందుకోసమే మా అందరి కోసం ప్లీజ్ ఉండిపో అని అనగానే ఇప్పటిదాకా నేను కూడా అందరినీ మిస్ అవుతాను, ఎలా వెళ్ళాలా, ఇక అంకులకి ఏమని చెప్పి ఏం చెప్పి నేను ఉండిపోవాలని ఆలోచించాను మిస్ అమ్మ, కానీ నువ్వు నన్ను ఉండిపోమని చెప్పావు చూడు, ఇప్పుడు నేను తప్పకుండా వెళ్తాను అని చెప్పేసి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇక మన మిస్ అమ్మకే జలక్కిస్తుంది అంజలి పాప. ఇక ఏమీ చేయలేక మన మిస్ అమ్మ వెళ్ళి అమర్ని నిలదీస్తుంది. అమర్ని వెళ్ళి అడుగుతూ ఉంటే ఎక్కిళ్ళు రావటంతో అమర్ అయితే హక్ చేసుకుంటూ ఉంటాడు మన మిస్సమ్మను ఎక్కిళ్ళు తగ్గిపోవటానికి. మరోపక్క మంగళ కాళీని కలవంగానే ఏంటి తమ్ముడు అర్జెంటుగా రమ్మని చెప్పావు అని అనగానే నువ్వు నా కోసం పట్టించుకోకపోయినా నీకొక విషయం చెప్దామని పిలిపించానక్క అని అనగానే ఏంట్రా అది అని అనగానే రేపే నేను జైలు నుంచి విడుదల కాబోతున్నాను, ఆ మనోహరికి చెప్పు, రెడీగా ఉండమని చెప్పు మనోహరికి అని చెప్పేసి అనగానే ఒరే ఎందుకురా రావటం రావటమే ఆ మనోహరితో మనకి గొడవలన్నీ కూడా అని అనగానే తను చెప్పిన పని మూలానే నేను ఈరోజు జైలు పాలు అయ్యాను, కానీ ఏ రోజైనా నన్ను విడిపించటం కోసం ఒక్క చిన్న ప్రయత్నమైనా చేసిందా? ఆ అమర్ సార్కి అన్ని నిజాలు తెలిసి తీరాల్సిందే అని చెప్పేసేసి జైల్లో ఉన్న ఖాళీ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి ఇక రాథోడ్ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మరో పక్క మన ఆరు కూడా అబ్బా ఈ అంజలి ఏమో మాట వినటం లేదు, ఇక 2-3 గంటల్లో ప్రయాణం పెట్టుకుంటున్నారు, వీళ్ళని ఎలా ఆపాలో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి అందరూ కూడా ఈ ప్రయాణం గురించి ఆలోచిస్తూ ఉండగా ఇంటి ముందుకు వచ్చి అమరేంద్ర గారు, అమరేంద్ర గారు అర్జెంటుగా బయటకు రండి, అమరేంద్ర గారు మిమ్మల్ని పిలిచేది, అర్జెంటుగా బయటకు రండి అని చెప్పేసి అరుస్తూ ఉంటే ఈ లోపల రాథోడ్ వస్తాడు. ఏయ్ ఏంట్రా ఏంటి జైలు నుంచి ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గర గొడవ చేస్తున్నావు, మర్యాదగా వెళ్ళు, మా సార్ని పిలిస్తే ఈసారి మళ్ళీ నువ్వు జైలుకే వెళ్తావు గుర్తు పెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే లేదు నేను సార్ కోసమే వచ్చాను, సార్తో మాట్లాడాల్సిందే, అమరేంద్ర గారు ముందు మీరు బయటకు రండి అని చెప్పేసి అరుపులైతే వినిపిస్తూ ఉంటాయి. ఇక వితిన్ సెకండ్స్లో ఏవో అరుపులు వినిపిస్తున్నాయి ఏంటి అని చెప్పేసి మిస్ అమ్మ, పిల్లలు, అమర్, ఇక ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా బయటకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే మావయ్య నువ్వా, ఎలా ఉన్నావు, నువ్వు జైలు నుంచి ఎప్పుడొచ్చావు అని అనగానే ఇక ఇప్పుడే వచ్చాను మిస్ అమ్మ, రావటం రావటమే అమరేంద్ర సార్తో కలవడదామని వచ్చాను అని అనగానే, ఏ ఏంట్రా నా ఇంటి ముందుకు వచ్చి వాగుతున్నావు, వెళ్ళు, ఎందుకు వచ్చావు ఇక్కడి నుంచి, అయినా నీలాంటి క్రిమినల్ మా ఇంటి గుమ్మం తొక్కకూడదు, నీలాంటి వాళ్ళ నీడ మా ఇంటి మీద పడకూడదు, గెట్ అవుట్ అని చెప్పేసి అమరేంద్ర అంటూ ఉంటాడు. నా మాట వినండి, అసలు నేను ఎందుకు వచ్చానో మీకు నిజం తెలియాలి కదా. మీ ప్రాణాతి ప్రాణమైన, మీలో సగభాగమైన మీ భార్య అరుంధతి ప్రాణాలను ఎవరు తీయించారో నేను చెప్పడానికే వచ్చాను. ఆ తర్వాత వాళ్ళ ప్రాణాలను తీసేసి మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీతో దగ్గర అవుదామని అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఇక అనుకోకుండా మీ జీవితంలోకి మా మిస్సమ్మ వచ్చేసింది. అరుంధతి మేడం గారిని ఎలా అయితే ప్రాణాలు తీయాలనుకున్నారో సేమ్ టు సేమ్ ఇప్పుడు మిస్సమ్మ మీద అలానే కక్ష కట్టారు. కానీ మిస్సమ్మ ప్రమాదం నుంచి తప్పించుకుంది. ఆ తర్వాత పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. ఏదో రకంగా చేసి పిల్లల నుంచైనా మీ నుంచి దూరం చేసుకొని మిమ్మల్ని దగ్గరకు చేసుకోవడం కోసం, ఈ ఇంటి ఆస్తి మొత్తాన్ని అనుభవించటం కోసం చాలా రకాల ప్రయత్నాలే చేస్తున్నారు అని అనగానే ఎవరు వాళ్ళెవరు అని చెప్పేసి అనగానే ఇంకెవరు, మీరు ఎంతగానో నమ్ముతూ ఇంట్లో పెట్టుకున్నారు కదా ఆ మనోహరిని, వీటన్నిటికీ కూడా కారణం ఆ రోజు అరుంధతి మేడం చనిపోవటానికి, ఈ రోజు మిస్సమ్మ మీద అటాక్లు జరగటానికి వీటన్నిటికీ కూడా కారణం ఆ మనోహరినే అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా పక్కనే ఉన్న సదాశివం, తన భార్యన నిర్మలమ్మ అందరూ కూడా షాకీ అయితే గురి అవుతారు. వీడి వాయిస్ విని ఇంట్లో నుంచి బయటకు రాకోకుండా మనోహరి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. మనోహరి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇలా టెన్షన్ పడిపోతూ ఉన్న మనోహరి, అమ్మో వీడు చెప్పేస్తాడో చెప్పాడో అనుకున్నాను, చెప్పేశాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో అని చెప్పేసేసి మనోహరికి ముచ్చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇక వెంటనే మనోహరి అని గట్టిగా అరుస్తాడు మన అమరైతే. ఒక్క అరుపుతో దెబ్బకు గార్డెన్కు వచ్చి పడుతుంది మనోహరి. ఇక వెంటనే ఏంటి వీడు చెప్పేదంతా నిజమేనా అని అనగానే, సార్ నిజమే సార్, మీకు విషయం తెలుసా, ఈ నిజాలన్నీ కూడా వార్డెన్ సరస్వతి మేడం గారికి తెలుసు. సరస్వతి మేడం గారికి తెలిసి మీకు ఫోన్ చేసి మీకు నిజం చెప్పాలనుకున్నారు కదా, దీని గురించి నిజం చెప్దాము అనుకున్నారు. కానీ నాకు డబ్బు ఆశ చూపించి ఇక కావాలని చెప్పేసేసి లారీతో గుద్దిచ్చేమని ఐడియా ఇచ్చిందే తను. నాకు అటువంటి ఆలోచన లేకపోయినా ఆలోచన వచ్చేటట్టు చేసి నా చేత ఒక ప్రాణాన్ని తీపించాలని చెప్పేసి ప్లాన్ చేసిందే మనోహరి అని నిజాలన్నీ కూడా చెప్పటంతో అమర్ ఒక్కసారిగా చంప చెల్లు అనిపిస్తాడు. మనోహరి చంప చెల్లు అనిపించి, చి నీలాంటి వలన నమ్మింది నువ్వు, నా భార్య అరుంధతికి మంచి స్నేహితురాలుగా ఉండి వెన్నుపోటు పొడుస్తావా? ఇక నుంచి వెళ్ళిపో. ఇలాంటి మంచి వాళ్ళు కాదు జైలుకి వెళ్లాల్సింది, నీలాంటి వాళ్లే. నా భార్య ప్రాణాలను ఎవరా ఎవరా తీసింది అనుకున్నాను. ఇంతకాలం నా పక్కన ఉండే నువ్వు నా భార్య ప్రాణాలు తీసావని నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి ఇక వెంటనే రాథోడ్ అని అనగానే ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను సార్, ఇక మనోహరి మేడం జైల్లో చిప్పకూడ తినటమే ఒకటే మిగిలింది అని చెప్పేసి రాథోడ్ అంటూ ఉంటారు. నా మాట విను అమర్, నా మాట విను, నేనేం చేసినా కూడా దానికి ఒక కారణం ఉంటుంది అమర్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే అందరూ చీకొట్టి మనోహరిని అసహ్యించుకుంటూ ఉండగా పోలీసులు వచ్చి ఇక సంకెళ్ళు వేసి ఇక వెంటనే మన మనోహరిని ఇంటి నుంచి తీసుకుని వెళ్తూ ఉంటారు. గార్డెన్లో ఉన్న మన ఆరు అయితే ఇన్నాళ్ళకి నాకు హ్యాపీగా అనిపిస్తుంది, లేకపోతే నా పిల్లల జోలికి నా కుటుంబం జోలికి వస్తావా, నన్ను నా ప్రాణాలని తీస్తావా, నా ప్రాణాలు తీసినప్పుడు కూడా బాధ అనిపించలేదే, అయినా నీ కక్ష తగ్గకోకుండా నా కుటుంబాన్ని టార్గెట్ చూసావు చూడు, అప్పుడు నీలాంటి వాళ్ళ స్నేహం మంచిది కాదు అని తెలిసింది, ఇన్నాళ్ళకి నీకు తగిన గుణపాఠం జరిగిందే అని చెప్పేసేసి గార్డెన్లో ఉన్న ఆరు కూడా సంబరపడిపోతూ ఉంటే ఇక వెంటనే మన మనోహరిని పోలీసులు జీప్ తీసుకొని ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా మనోహరి ఉలిక్కి పడుతుంది. అమ్మో అమ్మో, ఇప్పుడు జరగబోయే సీన్ ఇదే అన్నమాట, ఇంకేమైనా ఉందా? ఇక అమర్ నన్ను అసహించుకోవడం అంటే ఇక నా ప్రాణాలు పోయినట్టే లెక్క. లేదు, నేను చచ్చిపోయి ఏమీ సాధించలేను, బ్రతికి ఉండంగానే సాధిస్తాను. అమర్ దగ్గర ఒక్కసారి చెడ్డగా గుర్తింపు పొందామా ఇంకంతా అయిపోయినట్టే. లేదు, అమర్కి అలా ఏమీ తెలియకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే రాథోడ్ రాథోడ్ ఎవరు అరుపులు అని చెప్పేసి కావాలని బయటకు వస్తుంది. నీ గురించే వచ్చాను అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటాడు ఖాళీ అయితే. ఈ లోపల బాగి వాళ్ళు అమర వాళ్ళు బయటకు అప్పుడప్పుడే వస్తూ ఉంటారు. అయితే ఇక వెంటనే ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో, నా తమ్ముడు జైల్లో ఉన్నాడు అనుకుంటే విడుదలైపోయి తిన్నగా అమర్ సార్ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పేసేసి మంగళ కూడా అమర్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వస్తుంది. అమర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి మనోహరితో గొడవ పడుతూ అమర్ సార్ రాని నీ నిజస్వరూపం ఏంటో చెప్పిస్తాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వాళ్ళందరూ వస్తూ ఉండగా మంగళ అదే టైంకి వచ్చి అరే తమ్ముడు, పెద్దవాళ్ళతో మనకెందుకురా గొడవలు అని చెప్పేసేసి అంటూ ఉంటే మావయ్య ఎప్పుడొచ్చావు అని అంటూ ఉంటే ఇప్పుడే వచ్చాను, ఇక ఒకరి కళ్ళు తెరిపించడం కోసం వచ్చాను అని అనగానే జైలు నుంచి వచ్చాడు కదా, మీ అందరినీ చూడాలనిపించింది, తప్పు చేసిన నా తమ్ముడు ఇక మంచి యొక్క సత్ప్రవర్తనతో బయటికి వచ్చాడు, ఈ విషయం చెప్దామని చెప్పేసి వచ్చాం, పదరా తమ్ముడు పద పద అని చెప్పేసేసి ఇక వెంటనే ఖాళీని తీసుకొని ఆటో ఎక్కి వెళ్ళిపోతూ ఉంటే ఏంటక్క ఏంటి ఈరోజు ఆ మనోహరి నిజస్వరూపం అక్కడ అమరేంద్ర సారికి తెలియాలి అనుకుంటే నువ్వేంటి నా కాళ్ళు కట్టేసినట్టుగా ఇలా తీసుకుని వచ్చేసావు అని అనగానే తమ్ముడు మనోహరిని మనం ఒక ఆట ఆడుకోవాలిరా, మనకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఆ మనోహరి కారణం చేతే, అలా మనోహరిని మనం ఒక్క దెబ్బతో చంపకూడదురా, ప్రతిరోజు దెబ్బ కొడుతూనే చంపాలి అని చెప్పేసేసి, నాకు తెలుసు కదా ఏం చేయాలో, నువ్వు జర కమ్ముగుండు అని చెప్పేసి మంగళ తమ్ముణ్ణి ఇంటికి తీసుకుని వస్తుంది. చూడు మనోహరి, ఏదో రకంగా నా తమ్ముణ్ణి ఇంటికి తీసుకుని వచ్చాను, కానీ వాడు ఏ అర్ధరాత్రో అపరాత్రో మళ్ళీ ఇంటికి వచ్చి అమరేంద్ర సారికి నిజం చెప్పేస్తాడేమోనని నాకు చాలా భయంగా ఉంది మనోహరి అని అనగానే, ఏ ఏంటి ఇద్దరు కలిసి నటిస్తున్నారా? చూడు అసలు వాడు ఇక్కడికి రాకూడదు, చక్కగా వాడికి నేను నీకు డబ్బు పంపిస్తాను, వాడికి 3 పూట్ల తిండితో పాటు మందు కూడా పోయి తాగేసి ఇంట్లోనే ఉండాలి, గుమ్మం దాటి వాడు బయటకు రాకూడదు అని మనోహరి అయితే మంగళాకి అయితే డబ్బు అయితే పంపిస్తుంది. అమ్మో ఈ టైంలో గనక నేను కలకత్తా వెళ్తే ఏమైనా ఉందా? నేను 2 రోజులు ఊర్లో లేకపోతే ఆ కాళీగాడు ఏదో టైంలో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకు నిజం చెప్పేస్తాడు. ఇక అప్పుడు పూర్తిగా నేను రణ్వీర్ భార్యగా ఆ కలకత్తాలో ఉండిపోవలసి వస్తుంది. అమ్మో ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి మనోహరి అయితే కంగు తింటుంది. ఇక వెంటనే ఈ ప్రయాణాన్ని ఆపాలి, నేను ఈ ప్రయాణాన్ని వెళ్ళకూడదు అని చెప్పేసేసి ఇక ఏదో రకంగా రణ్వీర్కి నచ్చ చెప్పాలి అని భయపడిపోతూ ఉంటుంది. అదే సమయంలో రణ్వీర్కి లాయర్ గారు కాల్ చేస్తారు. సార్ కలకత్తాలో ఏవో గొడవలు జరిగినాయంట సార్, బంద్ జరుగుతుందంట, కాబట్టి గవర్నమెంట్ ఆఫీసర్స్ అన్నీ కూడా కొంతమంది లాయర్స్ బంద్ చేస్తున్నారు, కాబట్టి ఈ 2 రోజులు మన వర్క్ జరగదు సార్ అని అనగానే, సరే అయితే మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చెప్పు, అక్కడికి పాపను తీసుకుని వచ్చిన అమర్ ఇక్కడ త్వర త్వరగా తెచ్చేయమని అంటాడు. కాబట్టి మన మీద అనుమానం రాకుండా అనుకున్న టైంకి తీసుకుని వెళ్ళాలి అంటే కోర్టులు వర్క్ చేస్తున్నప్పుడు మాత్రమే జరిపించాలి అని చెప్పేసి రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడు. మనోహరికి ఈ విషయం చెప్పాలి అని దగ్గరికి వస్తూ ఉండగా మనోహరి వచ్చేసావా రణ్వీర్, వచ్చేసావా అని కంగారు పడిపోతూ ఉంటుంది. నీతో ఒక విషయం చెప్పాలి అని అనగానే ఇక వెంటనే ఏంటి మనోహరి అది అని అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఇప్పుడైతే నేను ఇప్పుడు పరిస్థితుల్లో రాలేను, కలకత్తా రాలేను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, ఇప్పుడే నా శత్రువు ఒకడు జైలు నుంచి బయటకు వచ్చాడు అని చెప్పేసి మనోహరి చెప్పంగానే, నేనే చెప్దామనుకున్నాను కానీ నాకే దొరికింది కదా మనోహరి అని చెప్పేసి, ఏంటి మనోహరి అటువైపు కోట్ల కోట్ల ఆస్తి, నువ్వు వస్తానని చెప్పి రానంటున్నావు, ఏంటి నకరాలా అని అంటూ ఉంటే రణ్వీర్ ప్లీజ్ ఇప్పుడు మనం ఈ ప్రయాణం క్యాన్సిల్ చేసుకోవటం నాకు చాలా మంచిది, నువ్వెలా అయితే ఆస్తి సంపాదించుకోవాలనుకుంటున్నావో నేను కూడా అమర్ని అలానే పొందాలనుకుంటున్నాను, ఇవి జరగాలంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉండాల్సిందే. చూడు తర్వాత అంజలి పాపను మనతో పాటు తీసుకొని వెళ్ళి కోర్టు దగ్గర మంచిగా అంతా నిరూపించే బాధ్యత నాది, ఈ ఇంటి నుంచి అంజలిని నీకు పంపించే బాధ్యత నాది, నన్ను నమ్ము అని అనగానే, సరే అయితే అంజలిని పంపిస్తావు కదూ అని అనగానే తప్పకుండా పంపిస్తాను, నాది రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నాను కదా అని మనోహరి చెప్పి వీళ్ళు అయితే ప్రయాణాన్ని క్యాన్సిల్ అయితే చేసుకుంటారు. అప్పటిదాకా హౌరా బ్రిడ్జ్ వెళ్తాను పబ్లిక్ ఇక.
పార్కుకు వెళ్తాను అని చెప్పేసి లగేజ్ ప్యాక్ చేసుకుని ఇక ముగ్గురు దగ్గర బిల్డప్ ఇచ్చిన అంజలికి మన అమ్మ వాళ్ళు ఇక ఒక్కసారిగా పాపం హౌరా బ్రిడ్జ్ వెళ్తుందంట, హౌరా బ్రిడ్జ్ అని చెప్పేసేసి కావాలని చెప్పేసేసి అంజలిని ఎకిరిస్తూ ఉంటారు. మీకుళ్ళు మీకుళ్ళు మీమూలానే నేను వెళ్ళలేకపోయాను అని చెప్పేసేసి అంజలి అయితే అంటూ ఉంటుంది. ఈ రకంగా ప్రయాణం క్యాన్సిల్ అయిపోవటంతో ఇక మన అరుంధతితో పాటు మన మిస్సమ్మ కూడా ఊపిరైతే పీల్చుకుని హమ్మయ్య అని అనుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు బయటకు వచ్చేసిన కాళీ మన అమర్కి నిజం చెప్పిన తర్వాత ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi.